ఈరోజు ఎపిసోడ్ లోపల ముఖానికి సంబంధించి రకరకాల ప్రాబ్లమ్స్ తోటి ఫేస్ చేస్తుంటారు. ముఖం లోపల మొటిమలు తగ్గాలన్నా, ముఖంలో ముడతలు తగ్గిపోవాలనుకున్నా, అట్లాగే ముఖంలో ఉన్నటువంటి గ్లో పెరగాలనుకున్నా, ఇవన్నీ కూడా అందరికీ కామన్గా ఉండేటువంటి కోరికలే. Face is the index of mind అన్నట్టు చూడగానే ముఖము చాలా బ్రైట్గా కనిపించాలని, ముఖం మీద ఉన్నటువంటి చర్మం లోపల ఎలాంటి ముడతలు లేకుండా ఎప్పుడు కూడా నవ యవ్వనంగా ఉండాలి అనేటువంటి కోరిక అందరికీ ఉంటుంది. అది సహజం కూడా. అలా ఉన్నప్పుడు మనం తీసుకునేటువంటి ఆహార పదార్థాలు, నియమాలు కూడా ఖచ్చితంగా పాటించి తీరాలి. ముఖ్యంగా మనకు ఇంట్లో అందరికీ తెలిసినటువంటిది చందనం అందరికీ తెలుసు, పౌడర్. చందనం పౌడర్ తీసుకోవాలండి. ఈ చందనం పౌడర్ని ఒక ఫైవ్ స్పూన్స్, అంటే ఒక మిక్సింగ్ ఉంటుంది మనకు. చందనం ఒక ఫైవ్ స్పూన్స్ పౌడర్ తీసుకోవాలి. అట్లాగే హరిద్ర ఒక టూ స్పూన్స్, అట్లాగే ఉసిరికాయ పౌడర్ ఇది ఒక త్రీ స్పూన్స్. ఫైవ్ స్పూన్స్ ఏమో చందనము, టూ స్పూన్స్ హరిద్ర, అట్లాగే త్రీ స్పూన్స్ ఆఫ్ the ఆమలకి లేదా ఉసిరికాయ. వీటిని పౌడర్గా తయారు చేసేసుకోవాలి. వేటికి అవే ఫస్ట్ పౌడర్ చేయాలి. ఎప్పుడు కూడా పౌడర్ చేయాలనుకున్నప్పుడు అన్నీ కలిపి పౌడర్ చేయకూడదు. ఎందుకంటే ఒక ద్రవ్యమేమో హార్డ్గా ఉండొచ్చు, ఒక ద్రవ్యమేమో స్మూత్గా పౌడర్ కావచ్చు. అలాంటప్పుడు ఏంటంటే వేటికి అవే మనం పౌడర్ చేయమని చెప్తాం. చందనం అంటే మామూలుగా పౌడర్ ఎక్కడైనా లభ్యమవుతుంది, దాన్ని పౌడర్ చేయాల్సిన పని లేదు. ఉసిరికాయ కొంచెం హార్డ్గా ఉంటుంది కాబట్టి దానికి పౌడర్ చేసేసి ఫైన్ పౌడర్ తయారు చేసేసుకోవాలి. పసుపును కూడా పసుపు కొమ్ములతోటి తయారు చేసేసుకోవాలి. పసుపు కొమ్మలు బాగా ఎండించి ఫైన్ పౌడర్ చేసి జల్లించుకుంటేనే ఫైన్ పౌడర్ వస్తుంది. ఒకప్పుడు వస్త్రగాలితం చేయమనే వాళ్ళు, క్లాత్ లోపల కూడా చేస్తే ఫైన్ పౌడర్గా. అలాగే ఈ మూడు పౌడర్స్ని మనము ఒక డబ్బాలో పోసేసుకొని ఫేస్ ప్యాక్ చేసుకునే ముందు ఈ మూడు పౌడర్స్ను రోజ్ వాటర్ లోపల మిక్స్ చేసేసేసి పేస్ట్ మాదిరిగా తయారు చేసేసుకొని, పింపుల్స్ ఉన్నా సరే, ముఖము ముడతలు పడుతున్న వాళ్ళైనా సరే, లేకుంటే బ్లాక్ డార్క్ సర్కిల్స్ అంటుంటాము, మొత్తం ముఖం మీద డార్క్ సర్కిల్స్, లేకుంటే ఈ ఐస్ కింద కూడా బ్లాక్ సర్కిల్స్ వస్తుంటాయి, వాళ్ళకు క్రమం తప్పకుండా రోజు ప్రతిరోజు కూడా మనం బ్రష్ చేసుకునే ముందు ఈ పేస్ట్ను, ఈ మూడిటి మిశ్రమాల యొక్క పేస్ట్ను లైట్గా మనం ముఖానికి పట్టించేసేసి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అలా ఉంచేసి చల్లటి నీళ్ళతోని కడిగేసేసుకుంటే ముఖంలో చాలా వరకు కూడా స్కిన్, చాలా వరకు ముడతలు పడుతున్న స్కిన్ అంతా కూడా నార్మల్ అయ్యి బ్రహ్మాండంగా కాంతివంతంగా ఉండటానికి ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఎక్స్టర్నల్ అప్లికేషనే కాకుండా తీసుకునే ఆహార పదార్థాలు కూడా ముఖ్యం. చాలా ఎపిసోడ్లో చెప్పాను నేను. శరీరం ఆరోగ్యంగా ఉండాలి, ముఖం గ్లోగా ఉండాలంటే మందులు ముఖ్యం కాదు, తీసుకునే ఆహార పదార్థాలు కూడా చాలా ముఖ్యం. కడుపు నిండా భోజనం చేసి కంటి నిండా నిద్రపోయినప్పుడు దానంత గ్లో ఇంకోటి రాదు.
కాకుంటే చాలామందికి ఏజ్ పెరుగుతుంది. కొంతమంది ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లోపలనే ముఖమంతా పాలిపోయినట్టు కనిపిస్తుంది, డార్క్ సర్కిల్స్, బ్లాక్ సర్కిల్స్, చర్మంలో కాంతి తగ్గటము. వీటికి కంపల్సరీ ఆహారంలో మార్పు రావాలి. క్యారెట్ రోజు తీసుకోండి. రోజుకు ఒక రెండు మూడు క్యారెట్లు కనుక క్రమం తప్పకుండా, ఏదో జస్ట్ మనం బఠానీల మాదిరిగా తింటుంటాం అప్పుడోటి అప్పుడోటి, అలాగే క్యారెట్ను కూడా రోజుకు రెండు మూడు మ్యాక్సిమం రెండు మూడు క్యారెట్లు కనుక తీసుకున్నట్లయితే చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. లోపల కూడా బ్లడ్ ప్యూరిఫికేషన్ కావడానికి ఎంతో ఉపయోగపడుతుంది క్యారెట్. క్యారెట్ ఒకటి తీసుకోవాలి. అలాగే దానిమ్మ గింజలు కూడా క్రమం తప్పకుండా తీసుకోవాలి. ఇంటర్నల్గా మనం కంపల్సరీ ఇలాంటి ఫ్రూట్ ఐటమ్స్ తీసుకోవాలి, ఎక్స్టర్నల్గా ఇలాంటి అప్లికేషన్స్ తీసుకోవాలి. అప్పుడు మనకు ఏజ్ కనిపించకుండా కూడా మెయింటైన్ చేస్తుంటారు చాలామంది. బాడీని మెయింటైన్ చేసేయటం అనేది ఒక ఆర్ట్. ఎందుకు వచ్చిందిలే వీటన్నిటితోటి అలా నీరస పడిపోకూడదు. శరీరం ఎప్పుడు కూడా హుషారుగా ఉండాలి. యాక్టివిటీ పెరగాలంటే తీసుకునే ఆహార పదార్థాలు క్రమం తప్పకుండా యోగా, మెడిటేషన్, సింపుల్ ఎక్సర్సైజెస్. ఎంత లేదన్నా మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్ చాలు శరీరాన్ని మనం ఎప్పుడు కూడా ఫిట్నెస్గా ఉంచుకోవటానికి. ఈ విధంగా ఈ మూడు పదార్థాలు ఒక విధంగా ఉంటుంది. ఇప్పుడు మనం ఒక ప్యాక్ ఇక్కడ ఫేస్ ప్యాక్ తయారు చేసేసుకున్నాము. పౌడర్ ఇది. ఈ పౌడర్లు ఇప్పుడు చెప్పినటువంటి మిశ్రమాలతోటి చందనము పౌడర్ ఒకటి, అట్లాగే ఉసిరికాయ పౌడర్ ఒకటి, తర్వాత హరిద్ర. వీటితో పాటుగా ఎస్టిమధు అనేది కూడా చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. ఈ ఎస్టిమధు పౌడర్ కూడా దీంతో యాడ్ చేసుకున్నటువంటి పౌడర్ ఇది. ఈ పౌడర్ని కనుక మనము క్రమం తప్పకుండా ఫేస్ ప్యాక్ అంటే ఒక వారానికి రెండు మూడు సార్లు చేసుకోవచ్చు, డైలీ కూడా అవసరం లేదు. మనకు తెలిసిపోతుంది ఒక రెండు మూడు సార్లు చేయగానే ఫేస్ ఎలా ఉంటుందో. మళ్ళీ రోజు చేయకుండా ఒక వారానికి ఒకసారి లేకుండా వారానికి రెండు సార్లు మన యొక్క చర్మం యొక్క ముడతలను బట్టి లేకుండా పింపుల్స్ని బట్టి డార్క్ సర్కిల్స్ని బట్టి తయారు చేసుకోవచ్చు. తర్వాత ఎమల్షన్స్ కూడా మనం పేస్ట్ ఇట్లా తయారు చేసుకునే విధానం ఒకటి ఉంటుంది. దీంట్లో మనం చేసేటప్పుడు ఏం చేస్తామంటే గోక్షీరం తీసుకోవాలి, ఆవు పాలు. ఒక ఆవు పాలను ఒక హండ్రెడ్ ఎంఎల్ ఒక ఆవు పాలు తీసేసుకొని దాని లోపల మనము రోజ్ పెటల్స్ ఉంటాయి, అంటే గులాబీ రేకులు. గులాబీ రేకులను వాటిని కొంచెం ఫ్రెష్గా కడించేసేసుకొని వాటిని కల్వం లోపల కొంచెం కచ్చా పిచ్చగా దంచేసేసి యాజ్ it ఈజ్గా ఆ ముద్దను ఆ పాలల్లో వేసుకోవాలి. దాంట్లో కొంచెం ఒక వన్ స్పూన్ మనము ఈ హరిద్రాను, పసుపును కూడా కొంచెం మిక్స్ చేయాలి. అంతేకాకుండా అలోవెరాను కూడా మనం చాలా వరకు కూడా ప్రతి ఎపిసోడ్లో చెప్తుంటాము. కలబంద కలబంద గుజ్జును కూడా తీసేసుకొని ఆవు పాలు ఒక హండ్రెడ్ ఎంఎల్, అట్లాగే ఒక వన్ స్పూన్ ఏమో మనము హరిద్రా పౌడర్ తీసుకోవాలి. గులాబీ రేకులను దాదాపు ఒక అరకిలో Half K G five hundred grams గులాబీ పెటల్స్ తీసేసుకొని ముద్దగా చేసేసుకొని ఆ పాలలో వేసేసి కొంతసేపు మనము ఉడికించినట్లయితే కొంచెం పేస్ట్ మాదిరిగా తయారవుతుంది. యాజ్ it ఈజ్గానైనా మనము బాయిల్ చేయకుండా డైరెక్ట్గా గ్రైండింగ్ చేసేసుకొని ఒక పేస్ట్ మాదిరిగా తయారు చేసేసుకొని రోజు కనుక మనం ఫేస్కి అప్లై చేసుకున్నట్లయితే చర్మము ముడతలు పడకుండా అట్లాగే పింపుల్స్ కూడా నివారించబడి గ్లో రావటానికి కూడా ఎంతో ఉపయోగపడుతుంది ఈ క్రీమ్. అదేవిధంగా ఇంకో రకమైనటువంటి క్రీమును మనము, ఇది వైట్గా ఉంటుంది ఈ క్రీము. ఈ వైట్ క్రీమ్ లోపల చాలా వరకు కూడా ఇది కూడా కొంచెం క్షీరం పాలుతోటి తయారు చేసుకోవచ్చు. ఒక ఫిఫ్టీ ఎంఎల్ ఆవు పాలు తీసేసుకొని దాని లోపల మనం ఏం చేస్తుంటామంటే కంపల్సరీ ఈ ఇందాక చెప్పినటువంటి చందనం ఉన్నటువంటి పౌడర్ను ఒక టూ స్పూన్స్ చందనం పౌడరు, ఒక ఫిఫ్టీ ఎంఎల్ ఆఫ్ the క్షీరం పాలలో వేసేసుకొని దానికి కొంచెం లిటిల్ బిట్గా మనము ఈ రోజ్ వాటర్ను కూడా మిక్స్ చేసేసుకొని ఒక పేస్ట్ మాదిరిగా తయారు చేసుకున్నట్లయితే ఇది ఫేస్ పేస్ట్ మాదిరిగా తయారవుతుంది. ఇది కనుక ఎక్కడైతే పింపుల్స్ ఉన్నాయో, డార్క్ సర్కిల్స్ ఉన్నాయో వాటి కనుక అప్లై చేసేసుకుంటే చాలా వరకు కూడా ముఖము గ్లో రావడానికి కూడా ఎంతో ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఈ విధంగా ఈరోజు ఉసిరికాయ పౌడర్ కానివ్వండి, ఇంట్లో గృహ వైద్యం కాబట్టి అందరికీ కూడా ఇంట్రెస్ట్గా ఉంటుంది. మన ముఖాన్ని ఎన్నో రకరకాల అప్లికేషన్స్, ఆయింట్మెంట్స్, పౌడర్స్ బయట కొనేదానికంటే న్యాచురల్గా ఇంట్లో మ్యాక్సిమము ఈ ఫేస్ ప్యాక్స్ తయారు చేసుకోవాలనుకున్న ఫేస్ యొక్క ఈ ఎమల్షన్స్ కానివ్వండి, క్రీమ్స్ తయారు చేసుకోవాలంటే ముఖ్యంగా చందనం పౌడర్ ఇంట్లో ఉండాలి, పసుపు ఒకటి ఉండాలి, ఉసిరికాయ పౌడర్ ఉండాలి, అట్లాగే ఎస్టి మధుకు సంబంధించిన పౌడర్ ఒకటి ఉండాలి. తర్వాత రోజ్ ఫ్లవర్స్ కానివ్వండి, రోజ్ పెటల్స్ అంటుంటాము, అట్లాగే రోజ్ వాటర్. ఈ ఫైవ్ కనుక మనకి ఇంట్లో ఉన్నట్లయితే చాలా వరకు చర్మ సౌందర్యానికి ఉపయోగపడేటువంటి సాధనాల లోపల బయట మార్కెట్లో దొరికేటువంటి క్రీమ్సే కానివ్వండి, ఎమల్షన్సే కానీ, ఆయింట్మెంట్స్, పౌడర్స్, ఈ కంపల్సరీ ఈ ఫైవ్ ఐటమ్స్ కంపల్సరీ ఉండి తీరుతాయి. ఈ న్యాచురల్గా తీసుకుంటేనే శరీరానికి హెల్తీగా ఉంటుంది. వీటితో పాటుగా మార్కెట్లో దొరికే వాటిలో కంపల్సరీ కొద్ది గొప్పకు కెమికల్స్ యాడ్ చేస్తుంటారు. మనకు చర్మానికి రాసుకోగానే తెలిసిపోతుంది, ఇరిటేషన్ రాగా ఉండటము, ఎలర్జీ రావటము, మంట రావటము, వెంటనే అవాయిడ్ చేసి పడాలి. వీటితో కనుక చేసినట్లయితే ఎలాంటి కాంప్లికేషన్స్ ఉండవు, ఎలాంటి స్కిన్కైనా కూడా ఉత్తమంగా పనిచేస్తుంది, చర్మం కాంతివంతంగా ఉంటుంది. వీటితో పాటుగా కంపల్సరీ ఇంతకుముందు చెప్పినటువంటి ఐటమ్స్ తీసుకోవాలి. క్యారెట్ తీసుకోవాలి కంపల్సరీ. క్యారెట్ డైరెక్ట్గా తీసుకుంటేనే బెస్ట్. చాలామంది జ్యూసెస్ రూపంలో తీసుకుంటారు. కొంతమందికి ఏంటంటే గ్యాస్ట్రిక్ ఇరిటేషన్ వచ్చేసి ఎసిడిటీ వస్తుందని చెప్తుంటారు. అలాంటి వాళ్ళకు డైరెక్ట్ క్యారెట్ తీసుకోవచ్చు. రెండు మూడు క్యారెట్లు తీసుకోవాలి. దానిమ్మ గింజలు కానివ్వండి, యాపిల్ కానివ్వండి, ఖర్జూర పండ్లు కానివ్వండి, ఇవి మ్యాక్సిమంగా శరీరానికి బూస్టింగ్ కలిగించడమే కాకుండా చర్మానికి కాంతిని కూడా కలిగించడానికి ఎంతో ఉపయోగపడుతుంది. ఈరోజు ఎపిసోడ్ లోపల ముఖానికి సంబంధించి రకరకాల ప్రాబ్లమ్స్ తోటి ఫేస్ చేస్తుంటారు. ముఖం లోపల మొటిమలు తగ్గాలన్నా, ముఖంలో ముడతలు తగ్గిపోవాలనుకున్నా, అట్లాగే ముఖంలో ఉన్నటువంటి గ్లో పెరగాలనుకున్నా, ఇవన్నీ కూడా అందరికీ కామన్గా ఉండేటువంటి కోరికలే. Face is the index of mind అన్నట్టు చూడగానే ముఖము చాలా బ్రైట్గా కనిపించాలని, ముఖం మీద ఉన్నటువంటి చర్మం లోపల ఎలాంటి ముడతలు లేకుండా ఎప్పుడు కూడా నవ యవ్వనంగా ఉండాలి అనేటువంటి కోరిక అందరికీ ఉంటుంది. అది సహజం కూడా. అలా ఉన్నప్పుడు మనం తీసుకునేటువంటి ఆహార పదార్థాలు, నియమాలు కూడా ఖచ్చితంగా పాటించి తీరాలి. ముఖ్యంగా మనకు ఇంట్లో అందరికీ తెలిసినటువంటిది చందనం అందరికీ తెలుసు, పౌడర్. చందనం పౌడర్ తీసుకోవాలండి. ఈ చందనం పౌడర్ని ఒక ఫైవ్ స్పూన్స్, అంటే ఒక మిక్సింగ్ ఉంటుంది మనం. చందనం ఒక ఫైవ్ స్పూన్స్ పౌడర్ తీసుకోవాలి. అట్లాగే హరిద్ర ఒక టూ స్పూన్స్, అట్లాగే ఉసిరికాయ పౌడర్ ఇది ఒక త్రీ స్పూన్స్. ఫైవ్ స్పూన్స్ ఏమో చందనము, టూ స్పూన్స్ హరిద్ర, అట్లాగే త్రీ స్పూన్స్ ఆఫ్ the ఆమలకి లేదా ఉసిరికాయ. వీటిని పౌడర్గా తయారు చేసేసుకోవాలి. వేటికి అవే ఫస్ట్ పౌడర్ చేయాలి. ఎప్పుడు కూడా పౌడర్ చేయాలనుకున్నప్పుడు అన్నీ కలిపి పౌడర్ చేయకూడదు. ఎందుకంటే ఒక ద్రవ్యమేమో హార్డ్గా ఉండొచ్చు, ఒక ద్రవ్యమేమో స్మూత్గా పౌడర్ కావచ్చు. అలాంటప్పుడు ఏంటంటే వేటికి అవే మనం పౌడర్ చేయమని చెప్తాం. చందనం అంటే మామూలుగా పౌడర్ ఎక్కడైనా లభ్యమవుతుంది, దాన్ని పౌడర్ చేయాల్సిన పని లేదు. ఉసిరికాయ కొంచెం హార్డ్గా ఉంటుంది కాబట్టి దానికి పౌడర్ చేసేసి ఫైన్ పౌడర్ తయారు చేసేసుకోవాలి. పసుపును కూడా పసుపు కొమ్ములతోటి తయారు చేసేసుకోవాలి. పసుపు కొమ్మలు బాగా ఎండించి ఫైన్ పౌడర్ చేసి జల్లించుకుంటేనే ఫైన్ పౌడర్ వస్తుంది. ఒకప్పుడు వస్త్రగాలితం చేయమనే వాళ్ళు, క్లాత్ లోపల కూడా చేస్తే ఫైన్ పౌడర్గా. అలాగే ఈ మూడు పౌడర్స్ని మనము ఒక డబ్బాలో పోసేసుకొని ఫేస్ ప్యాక్ చేసుకునే ముందు ఈ మూడు పౌడర్స్ను రోజ్ వాటర్ లోపల మిక్స్ చేసేసేసి పేస్ట్ మాదిరిగా తయారు చేసేసుకొని పింపుల్స్ ఉన్నా సరే, ముఖము ముడతలు పడుతున్న వాళ్ళైనా సరే, లేకుంటే బ్లాక్ డార్క్ సర్కిల్స్ అంటుంటాము, మొత్తం ముఖం మీద డార్క్ సర్కిల్స్, లేకుంటే ఈ ఐస్ కింద కూడా బ్లాక్ సర్కిల్స్ వస్తుంటాయి. వాళ్ళకు క్రమం తప్పకుండా రోజు ప్రతిరోజు కూడా మనం బ్రష్ చేసుకునే ముందు ఈ పేస్ట్ను, ఈ మూడిటి మిశ్రమాల యొక్క పేస్ట్ను లైట్గా మనం ముఖానికి పట్టించేసేసి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అలా ఉంచేసి చల్లటి నీళ్ళతోని కడిగేసేసుకుంటే ముఖంలో చాలా వరకు కూడా స్కిన్, చాలా వరకు ముడతలు పడుతున్న స్కిన్ అంతా కూడా నార్మల్ అయ్యి బ్రహ్మాండంగా కాంతివంతంగా ఉండటానికి ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఎక్స్టర్నల్ అప్లికేషనే కాకుండా తీసుకునే ఆహార పదార్థాలు కూడా ముఖ్యం. చాలా ఎపిసోడ్లో చెప్పాను నేను, శరీరం ఆరోగ్యంగా ఉండాలి, ముఖం గ్లోగా ఉండాలంటే మందులు ముఖ్యం కాదు, తీసుకునే ఆహార పదార్థాలు కూడా చాలా ముఖ్యం. కడుపు నిండా భోజనం చేసి కంటి నిండా నిద్రపోయినప్పుడు దానంత గ్లో ఇంకోటి రాదు.
కాకుంటే చాలామందికి ఏజ్ పెరుగుతుంది. కొంతమంది ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లోపలనే ముఖమంతా పాలిపోయినట్టు కనిపిస్తుంది, డార్క్ సర్కిల్స్, బ్లాక్ సర్కిల్స్, చర్మంలో కాంతి తగ్గటము. వీటికి కంపల్సరీ ఆహారంలో మార్పు రావాలి. క్యారెట్ రోజు తీసుకోండి. రోజుకు ఒక రెండు మూడు క్యారెట్లు కనుక క్రమం తప్పకుండా, ఏదో జస్ట్ మనం బఠానీల మాదిరిగా తింటుంటాం అప్పుడోటి అప్పుడోటి, అలాగే క్యారెట్ను కూడా రోజుకు రెండు మూడు మ్యాక్సిమం రెండు మూడు క్యారెట్లు కనుక తీసుకున్నట్లయితే చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. లోపల కూడా బ్లడ్ ప్యూరిఫికేషన్ కావడానికి ఎంతో ఉపయోగపడుతుంది క్యారెట్. క్యారెట్ ఒకటి తీసుకోవాలి. అలాగే దానిమ్మ గింజలు కూడా క్రమం తప్పకుండా తీసుకోవాలి. ఇంటర్నల్గా మనం కంపల్సరీ ఇలాంటి ఫ్రూట్ ఐటమ్స్ తీసుకోవాలి, ఎక్స్టర్నల్గా ఇలాంటి అప్లికేషన్స్ తీసుకోవాలి. అప్పుడు మనకు ఏజ్ కనిపించకుండా కూడా మెయింటైన్ చేస్తుంటారు చాలామంది. బాడీని మెయింటైన్ చేసేయటం అనేది ఒక ఆర్ట్. ఎందుకు వచ్చిందిలే వీటన్నిటితోటి అలా నీరసపడిపోకూడదు. శరీరం ఎప్పుడు కూడా హుషారుగా ఉండాలి. యాక్టివిటీ పెరగాలంటే తీసుకునే ఆహార పదార్థాలు క్రమం తప్పకుండా యోగా, మెడిటేషన్, సింపుల్ ఎక్సర్సైజెస్. ఎంత లేదన్నా మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్ చాలు శరీరాన్ని మనం ఎప్పుడు కూడా ఫిట్నెస్గా ఉంచుకోవటానికి. ఈ విధంగా ఈ మూడు పదార్థాలు ఒక విధంగా ఉంటుంది. ఇప్పుడు మనం ఒక ప్యాక్ ఇక్కడ ఫేస్ ప్యాక్ తయారు చేసేసుకున్నాము. పౌడర్ ఇది. ఈ పౌడర్లు ఇప్పుడు చెప్పినటువంటి మిశ్రమాలతోటి చందనము పౌడర్ ఒకటి, అట్లాగే ఉసిరికాయ పౌడర్ ఒకటి, తర్వాత హరిద్ర. వీటితో పాటుగా ఎస్టిమధు అనేది కూడా చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. ఈ ఎస్టిమధు పౌడర్ కూడా దీంతో యాడ్ చేసుకున్నటువంటి పౌడర్ ఇది. ఈ పౌడర్ని కనుక మనము క్రమం తప్పకుండా ఫేస్ ప్యాక్ అంటే ఒక వారానికి రెండు మూడు సార్లు చేసుకోవచ్చు, డైలీ కూడా అవసరం లేదు. మనకు తెలిసిపోతుంది ఒక రెండు మూడు సార్లు చేయగానే ఫేస్ ఎలా ఉంటుందో. మళ్ళీ రోజు చేయకుండా ఒక వారానికి ఒకసారి లేకుండా వారానికి రెండు సార్లు మన యొక్క చర్మం యొక్క ముడతలను బట్టి లేకుండా పింపుల్స్ని బట్టి డార్క్ సర్కిల్స్ని బట్టి తయారు చేసుకోవచ్చు. తర్వాత ఎమల్షన్స్ కూడా మనం పేస్ట్ ఇట్లా తయారు చేసుకునే విధానం ఒకటి ఉంటుంది. దీంట్లో మనం చేసేటప్పుడు ఏం చేస్తామంటే గోక్షీరం తీసుకోవాలి, ఆవు పాలు. ఒక ఆవు పాలను ఒక హండ్రెడ్ ఎంఎల్ ఒక ఆవు పాలు తీసేసుకొని దాని లోపల మనము రోజ్ పెటల్స్ ఉంటాయి, అంటే గులాబీ రేకులు. గులాబీ రేకులను వాటిని కొంచెం ఫ్రెష్గా కడించేసేసుకొని వాటిని కల్వం లోపల కొంచెం కచ్చా పిచ్చగా దంచేసేసి యాజ్ it ఈజ్గా ఆ ముద్దను ఆ పాలల్లో వేసుకోవాలి. దాంట్లో కొంచెము ఒక వన్ స్పూన్ మనము ఈ హరిద్రాను, పసుపును కూడా కొంచెం మిక్స్ చేయాలి. అంతేకాకుండా అలోవెరాను కూడా మనం చాలా వరకు కూడా ప్రతి ఎపిసోడ్లో చెప్తుంటాము. కలబంద కలబంద గుజ్జును కూడా తీసేసుకొని ఆవు పాలు ఒక హండ్రెడ్ ఎంఎల్, అట్లాగే ఒక వన్ స్పూన్ ఏమో మనము హరిద్రా పౌడర్ తీసుకోవాలి. గులాబీ రేకులను దాదాపు ఒక అరకిలో Half K G five hundred grams గులాబీ పెటల్స్ తీసేసుకొని ముద్దగా చేసేసుకొని ఆ పాలలో వేసేసి కొంతసేపు మనము ఉడికించినట్లయితే కొంచెం పేస్ట్ మాదిరిగా తయారవుతుంది. యాజ్ it ఈజ్గానైనా మనము బాయిల్ చేయకుండా డైరెక్ట్గా గ్రైండింగ్ చేసేసుకొని ఒక పేస్ట్ మాదిరిగా తయారు చేసేసుకొని రోజు కనుక మనం ఫేస్కి అప్లై చేసుకున్నట్లయితే చర్మము ముడతలు పడకుండా అట్లాగే పింపుల్స్ కూడా నివారించబడి గ్లో రావటానికి కూడా ఎంతో ఉపయోగపడుతుంది ఈ క్రీమ్. అదేవిధంగా ఇంకో రకమైనటువంటి క్రీమును మనము, ఇది వైట్గా ఉంటుంది ఈ క్రీము. ఈ వైట్ క్రీమ్ లోపల చాలా వరకు కూడా ఇది కూడా కొంచెం క్షీరం పాలుతోటి తయారు చేసుకోవచ్చు. ఒక ఫిఫ్టీ ఎంఎల్ ఆవు పాలు తీసేసుకొని దాని లోపల మనం ఏం చేస్తుంటామంటే కంపల్సరీ ఈ ఇందాక చెప్పినటువంటి చందనం ఉన్నటువంటి పౌడర్ను ఒక టూ స్పూన్స్ చందనం పౌడరు, ఒక ఫిఫ్టీ ఎంఎల్ ఆఫ్ the క్షీరం పాలలో వేసేసుకొని దానికి కొంచెం లిటిల్ బిట్గా మనము ఈ రోజ్ వాటర్ను కూడా మిక్స్ చేసేసుకొని ఒక పేస్ట్ మాదిరిగా తయారు చేసుకున్నట్లయితే ఇది ఫేస్ పేస్ట్ మాదిరిగా తయారవుతుంది. ఇది కనుక ఎక్కడైతే పింపుల్స్ ఉన్నాయో, డార్క్ సర్కిల్స్ ఉన్నాయో వాటి కనుక అప్లై చేసేసుకుంటే చాలా వరకు కూడా ముఖము గ్లో రావడానికి కూడా ఎంతో ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఈ విధంగా ఈరోజు ఉసిరికాయ పౌడర్ కానివ్వండి, ఇంట్లో గృహ వైద్యం కాబట్టి అందరికీ కూడా ఇంట్రెస్ట్గా ఉంటుంది. మన ముఖాన్ని ఎన్నో రకరకాల అప్లికేషన్స్, ఆయింట్మెంట్స్, పౌడర్స్ బయట కొనేదానికంటే న్యాచురల్గా ఇంట్లో మ్యాక్సిమము ఈ ఫేస్ ప్యాక్స్ తయారు చేసుకోవాలనుకున్న ఫేస్ యొక్క ఈ ఎమల్షన్స్ కానివ్వండి, క్రీమ్స్ తయారు చేసుకోవాలంటే ముఖ్యంగా చందనం పౌడర్ ఇంట్లో ఉండాలి, పసుపు ఒకటి ఉండాలి, ఉసిరికాయ పౌడర్ ఉండాలి, అట్లాగే ఎస్టి మధుకు సంబంధించిన పౌడర్ ఒకటి ఉండాలి, తర్వాత రోజ్ ఫ్లవర్స్ కానివ్వండి, రోజ్ పెటల్స్ అంటుంటాము, అట్లాగే రోజ్ వాటర్. ఈ ఫైవ్ కనుక మనకి ఇంట్లో ఉన్నట్లయితే చాలా వరకు చర్మ సౌందర్యానికి ఉపయోగపడేటువంటి సాధనాల లోపల బయట మార్కెట్లో దొరికేటువంటి క్రీమ్సే కానివ్వండి, ఎమల్షన్సే కానీ, ఆయింట్మెంట్స్, పౌడర్స్, కంపల్సరీ ఈ ఫైవ్ ఐటమ్స్ కంపల్సరీ ఉండి తీరుతాయి. ఈ న్యాచురల్గా తీసుకుంటేనే శరీరానికి హెల్తీగా ఉంటుంది. వీటితో పాటుగా మార్కెట్లో దొరికే వాటిలో కంపల్సరీ కొద్ది గొప్పకు కెమికల్స్ యాడ్ చేస్తుంటారు. మనకు చర్మానికి రాసుకోగానే తెలిసిపోతుంది, ఇరిటేషన్ రాగా ఉండటము, ఎలర్జీ రావటము, మంట రావటము, వెంటనే అవాయిడ్ చేసిపోయారు. వీటితో కనుక చేసినట్లయితే ఎలాంటి కాంప్లికేషన్స్ ఉండవు, ఎలాంటి స్కిన్కైనా కూడా ఉత్తమంగా పనిచేస్తుంది, చర్మం కాంతివంతంగా ఉంటుంది. వీటితో పాటుగా కంపల్సరీ ఇంతకుముందు చెప్పినటువంటి ఐటమ్స్ తీసుకోవాలి. క్యారెట్ తీసుకోవాలి కంపల్సరీ. క్యారెట్ డైరెక్ట్గా తీసుకుంటేనే బెస్ట్. చాలామంది జ్యూసెస్ రూపంలో తీసుకుంటారు. కొంతమందికి ఏంటంటే గ్యాస్ట్రిక్ ఇరిటేషన్ వచ్చేసి ఎసిడిటీ వస్తుందని చెప్తుంటారు. అలాంటి వాళ్ళకు డైరెక్ట్ క్యారెట్ తీసుకోవచ్చు. రెండు మూడు క్యారెట్లు తీసుకోవాలి. దానిమ్మ గింజలు కానివ్వండి, యాపిల్ కానివ్వండి, ఖర్జూర పండ్లు కానివ్వండి, ఇవి మ్యాక్సిమంగా శరీరానికి బూస్టింగ్ కలిగించడమే కాకుండా చర్మానికి కాంతిని కూడా కలిగించడానికి ఎంతో ఉపయోగపడుతుంది.
ఈ విధంగా ఈరోజు మనము ముఖానికి సౌందర్యం గురించి ఫేస్ ప్యాక్స్ అంటే మన ముఖము కాంతివంతంగా ఉండాలన్నా, ముఖం అందంగా ఉండాలన్నా ఎలాంటి ఫేస్ ప్యాక్స్ తయారు చేసుకోవాలి, ఎలాంటి క్రీమ్స్ తయారు చేసుకోవాలి, ముఖ్యంగా వంటింట్లో మన ఇంట్లో ఉన్నటువంటి ద్రవ్యాలతోటి వాటిని ఏ విధంగా ఔషధాలుగా తయారు చేసుకోవాలి ఈరోజు మనం నేర్చుకున్నాం. మరొక ఎపిసోడ్ లోపల ఒక వ్యాధిని తీసుకొని దానికి సంబంధించి మన ఇంట్లో ఉన్నటువంటి ద్రవ్యాలతోటి వాటిని ఔషధాలుగా ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. నమస్కారం.